ఒరే డోసు, ఈ కాలు తీసి పైన పెట్టబ్బా.
ఈడి కాలు పెట్టుకోవడానికి కూడా బద్ధకమే.
ఇంక పెట్టబోయిందిరా. రే, చెయ్యి దూరంగా ఉన్నది, టైం ఎంత చూసి చెప్పు.
పంది పదైందండి.
కాఫీ అని అరసరా.
కాఫీ
గట్టిగా అరసరా.
కాఫీ
తీసుకోండి.
Thanks అండి.
ఏమే, నీకు మొగుడు వాడా నేనా?
అయ్యో, కంగారులో మర్చిపోయానండి.
సిగరెట్ ఏం అట్నే పోతావు?
ఏంటి బాబాయ్ రోజు ఇది?
నీకు తెలియదమ్మా, పెండ్లానికి కంట్రోల్ పెట్టకుంటే మాట వినరు.
నీ ఇష్టం.
ఏంది అట్లా చూస్తావు? స్నానం చేపియవా?
పదండి.
నన్నెవరే లేపేది, మీ నాయననా?
మర్చిపోయానండి.
అయ్యగారు, సరదాగా జోక్ చెప్పంటారా?
వద్దురా, బిస్కెట్ తింటున్నా, వాంతికొస్తే కష్టం.
ఏంటయ్యా ఇది? తినటం తప్ప వేరే పనేమి చేయవా నువ్వు?
ఏంది వదినా, ఓ చేత్తో బిస్కెట్ తింటున్నా, దవడతో నవ్వులుతున్నా, గొంతుతో మింగుతున్నా, ఇంకేం చేయాలబ్బా?
బా, ఇన్ని పనులు మీరు ఒక్కరే చేస్తున్నారా? అలసిపోతారండి బాబు. ఏమండే, అస్తమానం మందు తాగా బిస్కెట్లు తిని బతకడమేనా? సరదాగా ఇద్దరు ముగ్గురు నరికేయండి.
నరకనీకి కత్తి ఎత్తాలి కదా.
కత్తి బరువా? కణవత నరికేయండి అయితే మరి.
దానికైనా చెయ్యెత్తాలి కదబ్బా.
సూపర్.
Thanks అండి.
ఎంత బాగున్నావే.
Thank you.
నా దిష్టే తగిలేలా ఉంది.
అబ్బా, లంగావోణిలో అచ్చు అమలాపురం అమ్మాయిలా ఉన్నావే.
సీమ సీమ బిడ్డ.
Hi hi. Oh my God.
అక్క, ఇది నీ డ్రెస్సే.
రియల్లీ?
నీకు సెట్ అవ్వలేదన్నావు కదా, అందుకే వేసుకున్నా. నాకెలా ఉంది?
బ్యూటిఫుల్.
మీ అక్కకి సెట్ అవునవన్నీ నీకు పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. మీ అమ్మాయికి పెళ్లికలు వచ్చిందండి.
అప్పుడే దానికి పెళ్ళేంటయ్యా?
ఒంటరిగా వచ్చిన నిష జంటగా ఫ్లైట్ ఎక్కుతుంది.
అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావయ్యా?
ఫేస్ చూసి ఫ్యూచరు, చేయి చూసి చేయబోయేది, కాళ్ళు చూసి కాబోయేది ఖచ్చితంగా చెప్పగలను. అది నచ్చిన వాళ్ళకి మాత్రమే.
నేను నీకు నచ్చలేదా?
పిచ్చ పిచ్చగా.
అయితే చెప్పొచ్చుగా, అందుకోవచ్చుగా.
చెయ్యి ఇవ్వొచ్చుగా, ఆహా.
నీవి సూపరు.
ఏంటి?
గీతలు నీవి బంపరు, రాతలు. నువ్వు ప్రేమించే పెళ్లి చేసుకుంటావు.
మా అన్నగాని ఇది ఇనినాడంటే చెయ్యి చేసుకుంటాడబ్బా.
అది నేను చూసుకుంటాను.
అరే డోసు, ఆడాడ దూరాన ఫోటో అన్నది కొంచెం దిప్పరా చూచాం.
ఎక్కడండి?
అబ్బా నా కాలు మీదరా.
నిన్ను నిషా పిలుస్తుంది.
నన్న వస్తున్నా.
తీయవేందిరా, అన్ని పనులు నేనే చేసుకోవాలా?
అంకుల్ మీరు ఎక్కడ ఉన్నారా? మీకోసం వెతుకుతున్నాను. బతుకం పోవాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది. అదేంటి? ఎట్రా, ఏం కావాలి?
నీతో కొంచెం మాట్లాడాలి.
పదా.
తినమ్మా. తినక్కా.
ఈ జ్యూస్ తాగమ్మా. అసలు ఏం జరిగింది? ఎందుకు తినట్లేదు? ఓ, నువ్వు తినకపోతే మీ బాబాయ్ తినేస్తారంట.
నాకు అర్థమైందండి, అమ్మాయి గారు కోపంలో ఉన్నారు, నన్ను జోక్ చెప్పమంటున్నారు అంతే కదండి?
ఓ, మీరు జోక్ చెప్తారా?
కొంచెం తినమ్మా.
ఈ ముక్క కోసం ఇంత బిల్లప్ప. అయ్యగారు చెప్పాను కదండి.
చెప్పవేంద్రో.
వచ్చేస్తున్నారు, తినమ్మా.
తినవే.
ఏమే ఏమైందండదిడా?
పొద్దుటాల నుంచి తిను తినని బంగపోతున్న తినకుండా ఉండదన్న బిడ్డ.
పొద్దటి నుంచి యాది తినలేదంటే ఎవరో మా అమ్మని యాదో అనుంటారు. రేయ్ రత్తి,
ఇదిగోండి కత్తి తీసేయండి. ఎవడో ఒకటి తిత్తి.
ఎవరు నా కూతురు మనసు బాధ పెట్టినోళ్ళు ఎవరు?
అసలు తర్వాత నరకొచ్చు, అసలు ఎవడో ఒకటి నరికేయండి. ఈ కొంప వేళ బ్లడ్ బ్యాంక్ అయిపోవాలి.
ఒరే థాయ్ చెప్పక్కయ్యా, ఎవరు నిన్ను బాధ పెట్టినోళ్ళు?
ఏమే నిజానికి ఈ పెళ్లి మాకెవరికి ఇష్టం లేదబ్బా, కానీ మా అన్నని ఎదిరించే ధైర్యం లేక భయపడి ఊరికనే ఉన్నాం.
వాళ్ళు కళ్ళతో చూస్తారు కానీ కన్నీళ్ళని అర్థం చేసుకోరు.
Come on my son, come on.
Yes coming.
నల్లటి రాతి శిల్పంలో ఉన్న నువ్వు పాలరాతి శిల్పం లాంటి ఆ అమ్మాయికి లైన్ వేసావంటే నాకు చాలా గర్వంగా ఉందిరా.
ఏంటి నేనా?
నా దగ్గర నాటకాలు ఆడకు. నువ్వు స్వేచ్ఛను ప్రేమిస్తున్నావని తెలుసు, ఆ అమ్మాయిని ఫాలో చేస్తున్నావని తెలుసు. ఆ అమ్మాయి కూడా నిన్ను ఫాలో చేసి డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి ఇండైరెక్ట్గా మ్యాటర్ అంతా పోస్ట్ చేసింది.
నిజంగానా?
నిజం రా, నిన్ను కేర్గా చూసుకోమని కూడా చెప్పింది. ఇదిగో ఈ మొక్క నీకెమ్మంది.
ముద్దొచ్చేస్తుంది నాన్న. ఎర్ర పువ్వు.
నాకు తెలుసురా నువ్వు ఓ తడిమేకి అది పనిచేయడం లేదు.
Thank you sir.
విషయం లేనందుక ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుక ఓకే.
రెండిటికి.
నాకు పెట్టినా వేస్టేలే.
అర్థమవుతుందిలే.
డాడీ ఇది కొనుక్కోనా?
ఇలా రారా. నీ సైజ్ ఏంటి, దాని సైజ్ ఏంటి?
అబ్బాయి స్ట్రెచబుల్ నాన్న.
నువ్వే ఓ పెద్ద బుల్లు, నీకు మళ్ళీ స్ట్రెచబుల్ ఒకటి.
అమ్మో నాకు తెలియదు, నాకు ఇది కావాలి.
ఎక్స్క్యూజ్ మీ, అది ఇస్తారా?
నేనెవరు నాన్న చెప్పు.
ఎవడో ఆడది కొనుక్కుంటాడు.
సారీ సార్, మీరు కావాలన్నా అది మేము అమ్మం.
ఏ ఎందుకని?
అది లేడీస్ది, జెంట్స్ దా సెక్షన్.
రే ఇలారా, నీ వల్ల తనతో కూడా కౌంటర్లు వేయించుకోవాల్సి వస్తుంది. యాదవ,
నాకు ఇక్కడ బట్టలు నచ్చలేదు, నేను వెళ్ళి ఫేస్ క్రీములు కొనుక్కుంటా.
వెళ్ళి కొనుక్కో, వెళ్ళు.
సరే. స్వేచ్ఛ స్వేచ్ఛ స్వేచ్ఛ. ఓకే.
అమ్మ నా ఐస్ బకెట్.
ఈడావిడు నన్ను ఓవర్టేక్ చేసి నా లవర్ని టేక్ ఓవర్ చేసేలా ఉన్నాడు.
హాయ్ స్వేచ్ఛ.
హాయ్.
Okay cool. ఎవడో ఫ్రెండ్ అయి ఉంటాడు. స్వేచ్ఛ నాదే, తోట నాదే. హాయ్ స్వేచ్ఛ.
బాసు, ఇది నర్సరీగా, జూ కాదుగా. ఉద్దర పూచ్.
హాయ్ స్వేచ్ఛ.
మీరు మిమ్మల్ని ఆనందరావు అంకుల్ పంపించారు కదా?
ఆనందరావా? మా బాబు పేరు నారాయణరావు కదా.
అంకుల్కి కాల్ చేయడం మర్చిపోయాను. ఆ బ్రీడ్ చాలా స్పెషల్, వేరే నర్సరీ నుంచి తెప్పించాలి.
ఇదేంటిది ఇక్కడ రమ్మని ప్లాంట్లు బ్రీడ్లు అంటే ఏదేదో మాట్లాడుతుంది. ఓహో అర్థమైంది, ఈడెవడో ఫ్యామిలీ ఫ్రెండ్ అయ్యి ఉంటాడు. అలాగే స్వచ్ఛ మేడం గారు, మీరు అన్నట్టే రేపు వచ్చేస్తాను. బాయ్ అండి.
బాయ్. హే, ఏమైంది? Are you okay?